ఇంకా చేపలకు ఎంత ఫేమస్ అంటే మా వెనక చూస్తే దాదాపు బీహారు, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ వివిధ రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడ చేపలు పట్టడానికి వస్తారు సారు. అవునా కాదా? చూసారా, వివిధ రాష్ట్రాలు కాబట్టి మన భాష కాదు కానీ చేప మాత్రం మనదే అంటారు వాళ్ళు. చూద్దాం మనం ఇప్పుడు. నేను చెప్పిన బ్రిడ్జ్ అగో ఆ బ్రిడ్జ్ మొత్తం నిండిపోయింది. ఇదంతా వాటర్ తోటి ఇదంతా నిండిపోయి ఉంటుంది. అక్కడ ఇటుక బట్టీల దాకా మొత్తం. ఓకే, ఇప్పుడు ముందుకెళ్దాం మనం, ఏ విధంగా ఉందో చూద్దాం. బా చిన్నప్పటి సంది ఇక్కడనే పుట్టి పెరిగినా కూడా ఇంత దగ్గర నుంచి ఇవన్నీ స్టోన్స్ గిట్ల అన్నీ చూడలే నేనే. భలే ఉంటాయి ఇలా స్టోన్స్ మాత్రం. ఇక్కడ కూడా చూసారుగా ఏ విధంగా ఉందో ఇక్కడ చూడవచ్చు. వామ్మో భలే ఉన్నాయి కదా. ఇక్కడ నుంచి మొత్తం ఎటు చూసినా కూడా.
రకరకాల చేపలు పడ్డాయి. దీంట్లో మీరు గమని ఇది ఇది మీసం ఉన్నదా, ఇది మీసం ఉన్నదా, ఇది చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఇది మీసం ఉన్న చేప ఏంటి సార్ ఇది?
దీన్ని జల్ల.
Friends, welcome back to my channel Ali Vihari. ఇవాళ అనుకోకుండా మా ఫ్రెండ్స్ ఫోన్ చేయడంతో చేపల వీడియోకి పోదాం, చేపలు పడతాం అని అంటే వచ్చిన. ఆల్మోస్ట్ సాయంత్రం అవుతుంది. ఇది వచ్చేసి మన గంగ బ్రిడ్జ్ అవతల వైపు ఉంటుంది చూడండి, దానికి కొద్దిగా లోపలికి వస్తే రైట్ సైడ్లో ఉంటుంది. ఇప్పుడు ఎలా ఉంటుందో చూపిస్తా. ఇక్కడ ఒక పురాతన ఆలయం కూడా ఉంటుంది, శివాలయం. అది చూపించిన తర్వాత మీకైతే ముందుకు తీసుకెళ్ళి చూపిస్తా, ఓకేనా? ఫస్ట్ అయితే ఆలయం చూద్దాం పదండి. ఓ ఆలయం అయితే కనిపిస్తుంది చూడండి ఎంట్రన్స్లో, ఓకేనా? ఇక్కడ ఎదురుగా నందీశ్వరుడును శివలింగం ఉంది. ఓకే, ఇప్పుడు ముందు ఇక్కడ నుంచి మనం ముందుకెళ్ళాలి. ముందుకెళ్తే మనకు వచ్చేసి మన చేపల దగ్గరికి వెళ్తున్నాం, ఓకేనా? అక్కడికి వెళ్దాం పదండి. ఓకే, ఆలయం అయితే చూసారు కదా, ఇప్పుడు మనం ముందుకెళ్తున్నాం. ముందటైతే చేపలు పట్టి ఇక్కడికి వెళ్దాం, అక్కడ వెళ్ళి చూపిస్తాం. బైక్ ఇక్కడ పార్క్ చేసా, నేను కిందికి వెళ్ళాలి. ఇక్కడ లాస్ట్కు అక్కడ మా వాళ్ళు చేపలు పడతారు, ఆడికి వెళ్ళి చూపిస్తాం. చుట్టూ చూడవచ్చు, నీళ్ళు లేక ఇలా కనిపిస్తుంది కానీ నీళ్ళు ఉన్నప్పుడైతే బీభత్సంగా ఉంటుంది, మొత్తం నిండిపోయి. టూ ఇయర్స్ బ్యాక్ వచ్చిన వరదలు అప్పుడైతే ఇదంతా ప్లేస్ మొత్తం నా వెనక కనిపిస్తుంది కదా, అదంతా నిండిపోయింది. ఆల్మోస్ట్ అక్కడ పెట్రోల్ బంక్ ఉంటుంది, ఆడదాకా మొత్తం నిండిపోయింది. ఇక్కడ కనిపించే బ్రిడ్జ్ కూడా మొత్తం అటు ఇటు మీది నుంచి వాటర్ అయితే వెళ్తున్నాయి. నేను పుట్టిన కాంచెలైతే దాదాపు రెండోసారి అయితే అట్లా చూసాను. నేను చిన్నపిల్లలు ఉన్నప్పుడైతే ఒకసారి అట్లా మునిగిందట, మళ్ళీ మొన్న టూ ఇయర్స్ బ్యాక్ అప్పుడైతే చూసా. ఓకే, ఇప్పుడు మనం ముందుకెళ్దాం, ఎలా ఉందో చూస్తాం. నేను చెప్పిన బ్రిడ్జ్ అగో ఆ బ్రిడ్జ్ మొత్తం నిండిపోయింది, ఇదంతా వాటర్ తోటే ఇదంతా నిండిపోయి ఉంటుంది. అక్కడ ఇటుక బట్టీల దాకా మొత్తం.
ఓకే, ఇప్పుడు ముందుకెళ్దాం మనం, ఏ విధంగా ఉందో చూద్దాం. కానీ నీళ్లు పోయిన తర్వాత చూస్తే భలే అనిపిస్తాయి ఇవన్నీ. ఆల్మోస్ట్ వాటర్ ఉన్నప్పుడైతే ఏం కనిపించవు, కానీ ఇప్పుడైతే చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే కనిపిస్తుందో. అక్కడ మా వాళ్ళు చేపలు పడతారు, అక్కడికి వెళ్ళాలి మనం, కనిపిస్తుంది కదా అక్కడికి. మీరు చూస్తే అక్కడ దూరంగా వలిసురుతారు, వలలు కూడా రెడీగా ఉన్నాయి. ఎప్పటి సందో ఈ వీడియో తీయాలనుకున్నాం. స్టోన్ చూడండి, మీకు కొద్దిగా డిఫరెంట్గా అనిపిస్తుంది. నేను బ్యాక్ కెమెరా చూడండి ఒకసారి, చూస్తున్నారు కదా డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో ఎలా ఉన్నాయో. ఇటు చూడవచ్చు ఇంకా ఏ విధంగా ఉన్నాయో. భలే ఉందబ్బా. చిన్నప్పటి సంది ఇక్కడనే పుట్టి పెరిగినా కూడా ఇంత దగ్గర నుంచి ఇవన్నీ స్టోన్స్ గిట్ట అన్నీ చూడలే నేనే. భలే ఉంటాయి ఇలా స్టోన్స్ మాత్రం. ఇక్కడ కూడా చూసారుగా ఏ విధంగా ఉందో. ఇలా మోడల్ ఉంది ఇక్కడ మరియు అవతల వైపు అక్కడ చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. మీదికెళ్ళి అయితే ఒకసారి చూపిస్తాను నేను మీకు ఏ విధంగా ఉందో. ఇక్కడ చూడవచ్చు, వామ్మో భలే ఉన్నాయి కదా. ఇక్కడ నుంచి మొత్తం ఎటు చూసినా కూడా భలే డిఫరెంట్గా ఉన్నాయి. ఇక్కడ చూడవచ్చు ఇంటిపోయి ఏ విధంగా ఉంది. ఇక్కడ వాళ్ళు వాళ్ళు అక్కడ చేపలు పడతారు, చూసారు ఏ విధంగా ఉందో. ఇక్కడ చూడవచ్చు, చూస్తున్నా ఆ పెద్ద స్టోన్ ఎలా ఉందో, ఎవరో తెచ్చి పెట్టినట్టు ఉంది. fishing బ్లాక్సా బండల బ్లాక్సా అర్థం కాకుండా అయిపోయింది. ముందుకెళ్దాం మనం అయితే. ఇక్కడ చూడవచ్చు మా మసార్ చేపలు పడతాను, ఇప్పటికే రెండు పట్టిండట. చూద్దాం పట్టిండట మా సార్. ఇప్పుడు చూద్దాం ఎలా ఉందో, ఎలా fishing చేస్తాను అనేది. ఎన్ని పట్టాయి సార్ ఇప్పటి వరకు?
చాలా పడ్డాయి. ఇక అందులో కొన్ని వస్తాయి ఇంకా పడే అవకాశం లేదు. రావు. అరే
సార్ మీరు అంటారు కరెక్ట్, కానీ అది మచ్చి మాకేమి చిక్కదిగా.
మీకు ఏం ఎక్కదు, కాకపోతే మీరు గుచ్చుకుంటే కొంచెం చూసుకోవాలి వాటిని.
గుచ్చుకున్నాక చూసిరే ఉన్నది. ఆయన కాదు సార్, ఆయన ముందుకేసిందేమో పావు కిలోమీటర్ ఉంటే ఆయన గుంజిందేమో రెండు కిలోమీటర్లు అంత పోతుంది.
బండలో బండలో ఇప్పుడు
సార్ మీరు చేప పట్టకుండా ఇంకా ఆ గాలం ఏడ గుచ్చుకుంటామని భయం అవుతుంది.
నేను పిండి పెట్టిన, మన దోస్తు పిండి పెట్టిండు, ఇప్పుడు చేప ఉండే ప్లేస్కి మనం
వెళ్దాం. జస్ట్ మిస్ అయింది సార్. పుసుకున్న నా షర్టుకు తాకితే ఎట్లుండు
దాకా దాకా
చూస్తానా. fishing మంచిగా పడతారు కానీ కొంచెం గుంజేట గుంజేటప్పుడు చెప్పండి సార్.
గుంజడానికి ఏం కాదు.
గుంజేటప్పుడు చెప్పండి.
अरे मौरिया, तू तो अपने आप का तोप रहे हो।
భయ్ ఇప్పుడే జారిపడ్డాడు ఈడ. జారిపడ్డాయి కూడా తీస్తాను సార్ మనం. ఎవరు పడతాలే
ए चलो सूरत गंधा करना
పుల్లు ఉడిపోయిందా ఏంటి?
ఏమో ఒకసారి గుంజండి సార్. అది వేసి అర్ధ గంట అవుతా లెక్క
చూస్తుంది, తింటుంది.
తింటాంది. ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ చీకట్ల వాటర్లో కూడా కనిపించింది కదా
ఆ బెండ్ ఉందా, ఆ బెండ్ లోన గుంజుతుంది చూసావా, అబ్జర్వ్ చేసినావా?
అక్కడ కట్టేది.
ఆ కట్టె ఉంది కదా, ఆ కట్టె లోన గుంజి ఇట్లా లాగినప్పుడే మనం బయట తీయాలి తప్ప, అది చాలా తెలివైంది ఆ ఫిష్. అగో పై పైన తినేస్తాను, వదిలేస్తాను మొత్తం గేలం.
మీకు ఇంకొక హైలైట్ న్యూస్ చెప్తా. మన పక్కకు ఒక ఆయన చేపలు పడతా అన్న, అక్కడ చూడండి ఆయన చేపలు పట్టిండు. ఆ చేపగాలం గుంజితే ఇళ్ళ పడ్డది. ఇళ్ళ పడి ఇళ్ళకెళ్ళి చేప పోయింది.
అంతేనా
పడ్డ చేప పోయింది వెనక గుంజి ఆ నీళ్ళల్లో పడితే.
బ్రో? మళ్ళీ పెట్టు బ్రో అది.
ఇప్పుడు చేపలు పడ్డాయి చూపిద్దాం. సంచులు ఉన్నాయా? సార్ చేప పట్టిండు మొత్తం చిరుతల చిరుతల చేప పట్టేటయిందిగా. ఓ సారు ఇది దారుణం సార్, పడ్డ చేపలు పడ్డట్టు నీళ్ళకి పోతాయి.
चले गए
అదిగో
రెండు సారు పట్టిన చేప ఐసా పకడవయ్యా.
ये टाइम ना है अपने
అదేకో ఇస్మే డాలా ఇప్పుడే పడ్డది కొట్టుకుంటాంది.
बोरा में कवर में देखो कवर में।
ఓకే దిగా. ఇదేంటి సార్ ఇలా కొర్రమట్టనా సార్? ఇది మీసాలు ఉన్నాయి ఇంకా జలనా? మరి మీసాలు ఉన్నాయి పెద్ద పెద్దవి. ఇట్లాంటికి ఇదేంటిదో చెప్పు ఒకసారి
अब भाग कर बहुत होएगा तुम्हारा।
సారు. చేపల గురించి చెప్పంటే ఆంధ్ర సార్ రండి సార్, మీరు ఇప్పుడు రండి ఒకసారి. ఆగండి
ना टेंशन ले
సార్, ఇటు వచ్చి ఒకసారి నాకు ఇవేం చేపలు చెప్పురు సార్. మీరు వచ్చే రూపాయలు వస్తాయి కావచ్చు.
भेजाओ
ఓ సారు
पकड़ ले है वीरेंद्र वहाँ यार।
బాబు
अरे हम अरे मिला कातरा हमारे मन ही यहाँ नहीं लाग वही राजीनामे हम परेशान है।
అంది రెడీగా ఉండాలి మనం సార్. గుంజేటప్పుడు అయితే చెప్పండి సార్.
ये जब तक चला जाए ऑफिस चला बना।
చూసారా, మా చేపలకు ఫేమస్ ఇది. వివిధ రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ చేపలు పడతారు. అంతే అంతేనా సార్?
అంతే అంతే
ఇక్కడ చూసిన వాళ్ళు దాదాపు మూడు నాలుగు రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ చేపలు పడతారు.
ఎక్కడ దొరకమని బిక్కు.
ఇంత ఇంత మాలాంటి గంగ ఇక్కడ ఎక్కడ ఉన్నది. చేపలకు ఎంత ఫేమస్ అంటే మా వెనక చూస్తే దాదాపు బీహారు, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ వివిధ రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడ చేపలు పడటానికి వస్తారు సారు. అవునా కాదా?
రైట్.
చూసారా, వివిధ రాష్ట్రాలు కాబట్టి మన భాష కాదు కానీ చేప మాత్రం మనదే అంటారు వాళ్ళు. చూద్దాం మనం ఇప్పుడు.
ఇది చాలా తెలివైన చేప. ఎంత తెలివైందంటే నేను వేసిన ముద్ద మొత్తం కొరుక్కుంది అన్నది. చేప అయితే చిక్కులేదు. ఇదిగో ఇది చూడు,
మొత్తానికి సార్ ఏమంటున్నా అంటే ఇది ఒక తిండిబోతు చేప, మొత్తం తింటాను తప్ప పడతలేదు. అయ్యా అది మొత్తం మొత్తం అయిపోయింది.
అగో ఇదిగో ఇది మొత్తం తిన్నది చేప లేదు.
అది చూపించండి సార్ ఒకసారి లాస్ట్కి. ఇది ఇగో మొత్తం తిని దీన్ని వదిలేసింది.
బ్రో కింద పెట్టు.
ఇప్పుడు పడ్డ చేపలు ఎక్స్ప్లెయిన్ చేస్తారు మా సారు.
లాస్ట్ మనోడు ఇంటికి వెళ్ళిపోదాం అంటాడు. యాక్చువల్గా ఇదంతా మన టైం పాస్కి వచ్చినాం కానీ చేపలు వీళ్ళు పడతాను, నేను కూడా తీసుకుని పడడం స్టార్ట్ చేసిన. బరాబర్ చేపలు పడతాయి, మనకు కూడా చేపలు పడుతున్నాయి. ఇంట్రెస్ట్ పెరిగింది కానీ సమయం టైం అయిపోతుంది, ఇంటికి వెళ్ళిపోవాలని చెప్పి అంటాడు.
అదే మీరు మీరు ఎత్తబడని చేప ఉన్నారా సార్?
బ్రో బ్రో ఆప్కా నామ్ క్యా హై? బ్రో ఆప్కా నామ్ క్యా హై? గుల్లే గుల్లే ఏ గుల్లే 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 గుల్లే
అది కాదు సార్, అది కామెడీ. ఇప్పుడు గుల్లె గుల్లె ఉంటుంది ఆ పేరు.
ఉండదా? అగో బ్రో మళ్ళీ పిండి పెట్టిండు, ఇసురుతా.
ఇసురుడే చేపలు తింటానే కానీ కష్టంగా అయితే ఒకటి పడ్డది సార్. చెప్పు చెప్పేయండి సార్.
ఒకటి కాదు మూడు పడ్డాయి.
మూడు పడ్డాయట సార్కు, ముచ్చటగా నాలుగోసారి వేసిండు. తింటాంది తింటాంది సార్, తింటాంది. దాన్ని మీరు డిస్ట్రిబ్యూషన్ చేయలేదు సార్. దాన్ని సర్ఫేస్లో పెడితే పడుతుంది.
రాజా రాజా రాజా
సర్ఫేస్కి రమ్మండి సార్, అది అండర్ గ్రౌండ్కే పోతుంది ఇక.
అమ్మా
అందుకే సార్ చేపలు పట్టాలంటే పేషెన్స్ ఉండాలి.
కొంటే సరిపోయింది ఒకసారి.
అగో
చార్ బజే నాలుగు గంటలుగా
సారు చారు బజే అంటాడు. అంటే నాలుగు గంటలకు నాలుగు బజ్జీలు తీసుకొని రమ్మంట.
అక్కడ ఉన్నది. ఆదా చేసుకోవడం ఎలా అంటే మనం వీళ్ళని చూసి నేర్చుకోవచ్చు. కూరగాయలు కొంటే టై పైసలు బొక్క అని చెప్పి రోజు వచ్చి మా గంగల చేపలు పడతారు. అవునా సార్? సారు అవునా కదా? ఖర్చు ఏమి ఉండదు, అంతేనా కదా? ఇదే చేపలు పట్టి రోజు తింటారట, అన్నం వండుకుంటే సరిపోతుంది. ఓకే, వీళ్ళకు గ్యాస్ ఖర్చు కూడా ఉండదు, దొరికిన కట్టెల్లో పెట్టి అండి పడేస్తారు. బా కానీ బ్యాక్డ్రాప్లో చూడండి భలే ఉన్నది చల్లగా. మీకు అటు నుంచి ఇంకో మా వెనక వైపు వీడియో నుంచి చూపిస్తా ఎంత బాగున్నది చూడండి సార్. సూపర్ ఉన్నది చల్లటి గాలిలో. సార్ ఇప్పుడు మీరు నిల్చున్నారు కదా, ఆ వెనక వైపు స్టోన్స్ అబ్జర్వ్ చేసిరా, మస్తు ఉన్నది. ఇంతకుముందు వీడియోలు తీసిన రెండు కండ్ల కండ్ల లెక్క ఉన్నది, చూపిద్దాం. వచ్చేసి ఏ ఏ చేపలు మనకు పడ్డాయో సంచిని మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాడు.
ఏంది
కేబులు నేను పవర్ బ్యాంక్ పెట్టింది దిక్కు పెట్టుర్రా అంటే అవతల దిక్కు పెట్టిర్రు. ఆ శివ సినిమా వచ్చి ఆయన వచ్చినట్టు వచ్చింది. వామ్మో, బంగారం వెండి చేపలు పడేస్తాను.
పడతాయి పడతాయి. ఇదిగో రకరకాల చేపలు పడ్డాయి. దీంట్లో మీరు గమ ఇది ఇది మీసు ఉన్నదా, ఇది మీసు ఉన్నదా?
ఇది మీసం ఉన్న చేప ఏంటి సార్ ఇది?
ఇది చాలా జాగ్రత్తగా ఉండాలి. దీన్ని జల్ల అంటాం, జల్ల.
జల్ల, అది చూపించండి బయటికి.
ఇది చాలా పెద్దది అవుతుంది జల్ల. దీన్ని మనం జల్ల అంటాం. ఇది చాలా పెద్దది అవుతుంది, రెండు కిలోలు మూడు కిలోలు కూడా అవుతుంది జల్ల.
కా కాకముందే పట్టేసారు సార్.
తర్వాత ఇది రవ్వలు, ఈ రవ్వలు, ఈ రవ్వలు రవ్వలు చిన్న చిన్న అన్నమాట ఇవన్నీ.
ఇదేంటి సార్ ఇది పెద్ద ఉన్నది రవ్వలు చిన్న.
బాగా చిన్న బొచ్చులు పడ్డాయి.
గిదేంటి సార్ గిది
రవ్వలు, బొచ్చు బొచ్చు బొచ్చు.
బొచ్చే
ఇదిగో ఇది బొచ్చు, ఇది రవ్వ.
సార్? ఇది పెద్దగానే ఉన్నది సార్ కొద్దిగా, అది మీరు పట్టిందిగా లాస్ట్కు.
అవును ఇది రవ్వ. అవునవును లాస్ట్ పట్టింది. అవే ఇది జల్ల, ఇది ఇది మళ్ళీ జల్ల.
గిది చూడండి, గిది గిది చూడండి సార్.
ఈ జల్లకి ఎప్పుడు కూడా ముళ్ళు ఉంటుంది, చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి. చనిపోతుంది, బతుకుతూ ఇది బతికే ఉంటుంది.
అది బతుకు, ఇది ఎక్కువసేపు బతికింది సార్ అన్ని చేపలల్లా. అబ్బో కానీ పట్టింది, గట్టిగా పట్టింది సంచినే సార్.
అది ఇది అది
గిది ఏంటి సార్? గిది పెద్దగా ఉన్నది, గిది రా పెద్దగా ఉన్నది చూడు సార్. అది చూసిరా? ఇది చూపించండి, ఇది చూపించారు పట్టుకొని.
బొచ్చు బొచ్చు బొచ్చు. చాలా పెద్ద అవుతాయి ఇవన్నీ.
ఓకే, ఆల్మోస్ట్ చీకటి అయింది. మనం పట్టేకాడికైతే చేపలు పట్టినాం, చూపించినాం. ఓకే సార్, ఏమైనా చెప్తారా? ఏదో ఒకటి చెప్పండి.
మేము ఇప్పుడు చేపల వీడియో పెట్టినాం కదా, అది నచ్చిందంటే share, subscribe, comment, like కొట్టండి.
like
ఇంకా ఉత్సాహంగా ఉంటుంది. అవి నన్ను నల్లగా పడుతుంది కదా, తెల్లగా పడ్డా మనిషి
సార్, ఇది అయిపోయిన తర్వాత వీడియో మంచిగానే ఉంటుంది సార్, ఫ్రంట్ కెమెరా గింతే ఉంటుంది.
అంతే.
ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి చేపల వీడియో. మళ్ళీ డే టైంలో కూడా వచ్చి మంచిగా షూట్ చేస్తాం. ఓకేనా? నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరింత ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాం. Thanks for watching.